రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ప్రతిపాదించిన 2024 యంగ్ ఇండియా నైపుణ్యాల విశ్వవిద్యాలయం తెలంగాణ బిల్లును ఈరోజు శాసనసభ ఆమోదించింది. ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ జి ప్రసాద్ కుమార్ బిల్లును చర్చకు చేపట్టారు. మంత్రి ఈ బిల్లుపై చర్చను ప్రతిపాదించారు. ఒకపక్క బిల్లు ముఖ్యోద్దేశాలను సభకు వివరిస్తుండగా, మరోవైపు నల్ల బ్యాడ్జీలు ధరించి వచ్చిన ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యులు తమ మహిళా సభ్యుల పట్ల నిన్న దురుసుగా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. మహిళా సభ్యులకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని పట్టుబడుతూ స్పీకర్ పోడియం వద్ద బీఆర్ఎస్ సభ్యులు గుమిగూడారు. దీంతో తమ స్థానాలకు వెళ్లి కూర్చోవాలని స్పీకర్ పదే పదే బీఆర్ఎస్ సభ్యులను కోరినా వారు అందుకు అంగీకరించలేదు. అప్రజాస్వామ్యంగా వ్యవహరిస్తే మాట్లాడేందుకు అసలు అవకాశం ఇవ్వనని ఆయన హెచ్చరించారు. అయినా బీఆర్ఎస్ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ, చప్పట్లు చరుస్తూ తమ నిరసనను కొనసాగించారు. సభలో ఏర్పడిన గందరగోళ పరిస్థితుల మధ్యనే బిల్లుపై చర్చ కొనసాగింది. బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి బిల్లుపై మాట్లాడుతూ ఈ బిల్లును స్వాగతిస్తున్నట్లు ప్రకటించారు. కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇప్పటికే నైపుణ్యాల అభివృద్ది కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిందని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం యువతను పూర్తిగా విస్మరించిందన్నారు. ఇప్పటికైనా వ్యవసాయంపై భారం తగ్గించి నైపుణ్యాలకు, అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా కేంద్రాల్లో కూడా నైపుణ్యాల అభివృద్ది కేంద్రాలను ఏర్పాటు చేసి దళితులకు అందజేస్తున్న రుణ సహాయాన్ని ఈ కోర్సులతో అనుసంధానం చేయాలని మహేశ్వర్ రెడ్డి కోరారు. సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ప్రతిపక్ష సభ్యులు వ్యవహరిస్తున్నారని, నిరుద్యోగ యువత సమస్యల పట్ల వారికి ఆసక్తి లేదని, అన్ని విషయాలను రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. మజ్లిస్ పార్టీ సభ్యులు జాఫర్ హుస్సేన్ మాట్లాడుతూ ఈ బిల్లును తమ పార్టీ స్వాగతిస్తోందని చెప్తూ బిల్లుపై లోతుగా చర్చించడానికి వీలుగా సెలెక్ట్ కమిటీకి పంపాలని కోరారు. కాంగ్రెస్ సభ్యులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూడా నైపుణ్యాల అభివృద్ది విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో సొంత విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసుకున్నారే తప్ప ప్రభుత్వ పరంగా ఒక్క విశ్వవిద్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయలేదని విమర్శించారు. బీజేపీ సభ్యులు పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ విశ్వవిద్యాలయం బిల్లుకు రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి, మంత్రులను అభినందిస్తూ బిల్లుకు మద్దతు తెలిపారు. విశ్వవిద్యాలయం యాజమాన్యంలో గవర్నర్ని ఛాన్సలర్గా ఉంచాలని, దీంతోపాటు పాలక మండలి సభ్యులుగా 15 మంది పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలను నియమించాలని సూచించారు.
ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఏర్పాటు చేసే ఈ విశ్వవిద్యాలయానికి ఒకవేళ ప్రైవేటు నిధులు సకాలంలో అందకపోతే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని కోరారు. బాసరలో ఉన్న ట్రిపుల్ IT అన్ని సౌకర్యాలతో మెరుగుపరచాలని సూచించారు. బీఆర్ఎస్ సభ్యుల నినాదాల మధ్య సభా కార్యకలాపాలు కొనసాగాయి. ఈ దశలో మజ్లిస్ పార్టీ నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ చాలాసేపటి నుంచి సభలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని, నిన్నటి నుంచి సభ్యుల హక్కులకు భంగం వాటిల్లుతోందని, తమకు సభలో మాట్లాడే అవకాశం కల్పించాలని కోరారు. బీఆర్ఎస్ సభ్యులను సస్పెండ్ చేసేందుకు ప్రభుత్వం సాహసించాలని లేదా వారి వాదనను వినిపించేందుకు అవకాశం ఇవ్వాలని సూచించారు. దీనిపై మంత్రి శ్రీధర్బాబు స్పందిస్తూ ప్రధాన ప్రతిపక్ష సభ్యులను చర్చలో పాల్గొనాలని ముఖ్యమంత్రి సహా మంత్రులు పలుసార్లు విజ్ఞప్తి చేశామని చెప్పారు. ప్రతిపక్ష సభ్యులను సస్పెండ్ చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని, వారు కూడా చర్చల్లో పాల్గొనటానికి ముందుకు రావాలని చెప్పారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చిన విషయాన్ని సభలో వెల్లడించారు. వర్గీకరణ కోసం దశాబ్దాలుగా సాగుతున్న పోరాటం నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న చొరవ వల్ల సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందన్నారు. ఈ తీర్పుకు అనుగుణంగా ఇక నుంచి ఉద్యోగాల నోటిఫికేషన్లలో రిజర్వేషన్ అమలుకు అవసరమైతే ఆర్డినెన్స్ను తీసుకువస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. మజ్లిస్ పక్ష నాయకులు అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు, బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించారు. ఆ తర్వాత బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ సభ్యుల తీరు, వ్యవహార శైలిని తప్పుబట్టారు. ఈ తరుణంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి చట్టసభ దేవాలయం లాంటిదని, బలమైన ప్రతిపక్షం ఉంటేనే ప్రజాస్వామ్యం బలోపేతంగా ఉంటుందని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పును ప్రస్తావిస్తూ 50 సంవత్సరాల కల నెరవేరిందన్నారు. ఈ సుదీర్ఘ పోరాటంలో అనేక మంది బలిదానాలు, ఆత్మహత్యలు చేసుకున్నారని గుర్తు చేశారు. ఇది చారిత్రాత్మక దినమని, వర్గీకరణ అనేది ఎవరికీ వ్యతిరేకం కాదని, కొన్ని వర్గాల్లో సమతుల్యత ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి అందించిన సహకారానికి కృతజ్ఞతలు చెప్పారు. మాజీ మంత్రి కడియం శ్రీహరి వర్గీకరణకు అన్ని పార్టీలు మద్దతు తెలిపాయని, గతంలో కూడా శాసనసభలో తీర్మానాలను ఆమోదించడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పుపై స్పందించడానికి బీఆర్ఎస్ కూడా అవకాశం ఇవ్వాలని ఈ దశలో ముఖ్యమంత్రి సభాపతిని కోరారు. ఇంత కీలక అంశంపై సభలో చర్చ జరుగుతుండగా ప్రతిపక్ష నాయకులు కె చంద్రశేఖరరావు వచ్చి సూచనలు, సలహాలు ఇస్తే బాగుండేదని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వర్గీకరణకు మద్దతు తెలిపిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ సభ్యులు లక్ష్మణ్ కుమార్, శామ్యూల్, కె సత్యనారాయణ, వేముల వీరేశం, లక్ష్మీకాంతరావు, రాజయ్య, బీజేపీ సభ్యులు పి శంకర్లు కూడా సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ సభ్యుల వ్యవహార శైలిని తప్పుబట్టారు. ఈ దశలో బీఆర్ఎస్ మహిళా సభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి తమ స్థానాల్లో నిలబడి ఉండగా మిగిలిన బీఆర్ఎస్ సభ్యులు సభ నుంచి బయటకు వెళ్లిపోయారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో సాంకేతిక నైపుణ్యాన్ని పెంచటానికి నాటి ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ నుంచి రాజీవ్ గాంధీ వరకు ఎంతో కృషి చేశారన్నారు. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీ నిర్మాణానికి పునాదులు వేశారని వివరించారు. భావితరాల కోసం ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని, దానికి అనుగుణంగానే జిల్లాకో కళాశాలను రానున్న రోజుల్లో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సభ్యుల తీరును ప్రస్తావిస్తూ చర్చల్లో పాల్గొనాలని పదే పదే కోరినప్పటికీ వారికి రాజకీయ ప్రయోజనం తప్ప మరో ప్రయోజనం ఉండదని అన్నారు. కేవలం దురాలోచనలతో మహిళా సభ్యులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. నైపుణ్యాల విశ్వవిద్యాలయంపై మహాత్మాగాంధీ స్ఫూర్తితో యంగ్ ఇండియా పేరిట స్కిల్స్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఈ చర్చలో ఎంఐఎం సభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి సహా పలువురు సభ్యులు పాల్గొన్నారు. ఇందుకు సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమాధానాలిచ్చారు. అక్బరుద్దీన్ ఓవైసీ సూచన మేరకు బిల్లు పేరును, విశ్వవిద్యాలయం పేరును యంగ్ ఇండియా స్కిల్స్ విశ్వవిద్యాలయం తెలంగాణగా మారుస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. దాంతో సభ స్కిల్స్ విశ్వవిద్యాలయం తెలంగాణ బిల్లును ఆమోదించింది. అనంతరం స్పీకర్ ప్రసాద్ కుమార్ శాసనసభను రేపటికి వాయిదా వేశారు.